Hi friends, good afternoon. నేను మీ Chandni hybrid pilla. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఈరోజు కొబ్బరికాయ శనగపప్పు కూర వండుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా లేదా అనేది కమెంట్ బాక్స్లో పెట్టండి, రిప్లై పెట్టండి ఫ్రెండ్స్. నేనైతే ఎప్పుడు వండలేదు ఫ్రెండ్స్. మా మమ్మీని వండి ఎలా వండితే బాగుంటుందని డీటెయిల్స్ కనుక్కొని మరీ వండుతున్నాను ఫ్రెండ్స్. ఒకసారి చూద్దాం కర్రీ అనేది ఎంత టేస్టీగా ఉంటుంది అనేది. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. కూర వండే ప్రాసెస్ చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ స్టవ్ వెలిగించాలి ఫ్రెండ్స్. మనకు నచ్చిన కళాయిని తీసుకొని స్టవ్ వెలిగించి కర్రీకి తగ్గట్టు ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ బాగా హీట్ ఎక్కినంత వరకు ఒక 2 మినిట్స్ వెయిటింగ్లో ఉంటే ఆయిల్ బాగా హీట్ ఎక్కుతుంది ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ ఒకసారి యూజ్ చేసిన ఆయిల్ ఫ్రెండ్స్, అందుకే కొంచెం ఆయిల్ మీకు కలర్ చేంజింగ్ అనేది లైట్గా డిఫరెన్స్ అనేది తెలుస్తుంది ఫ్రెండ్స్. చూద్దాం, ఆయిల్ బాగా హీట్ అయింది ఫ్రెండ్స్. ఫస్ట్ ఆనియన్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ని అడిగానని చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా ఎటువంటి వెరైటీస్ చేయమంటారో చెప్పండి ఫ్రెండ్స్. మీరు చెప్పిన ప్రతి వెరైటీస్ నాకు రాకపోయినా ఎవరినన్నా అడిగి ట్రై చేసి మీకు చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఒక 5 మినిట్స్లో అయిపోతుంది అంట ఫ్రెండ్స్ ఈ కర్రీ అనేది. మన ఇంట్లో కూరగాయలు ఏటి లేనప్పుడు అందుబాటులో చక్కగా మనకు నచ్చిన స్టైల్లో వితిన్ 5 మినిట్స్లో సింపుల్ అండ్ టేస్టీ కర్రీ అంట ఫ్రెండ్స్. నేను మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర తిన్నాను కానీ ఫ్రెండ్స్, ఎప్పుడు మమ్మీ కుకింగ్ చేసేటప్పుడు అనేది అంత పర్టికులర్గా చూడలేదు ఫ్రెండ్స్. అందుకనే మా మమ్మీని అడిగి వండి మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ తాలింపు దినుసులు వేసుకోవాలి ఫ్రెండ్స్.
ఇంకేంటి ఫ్రెండ్స్, మీరేటి వండారు ఫ్రెండ్స్ మధ్యాహ్నం లంచ్లోకి? ఇలా కుకింగ్ అవుతుండగా కొంచెం ఆవాలు friends, half table spoon జీలకర్ర ఫ్రెండ్స్. నెక్స్ట్ ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నాకు అట్లా టేస్ట్ అనేది ఎందుకో ఇందులోకి యాడ్ చేయాలనిపించట్లేదు ఫ్రెండ్స్, అందుకని మీకు ఇష్టంగా అనిపిస్తే వేయచ్చు ఫ్రెండ్స్, ఏం అభ్యంతరం అనేది లేదు, నో ప్రాబ్లం. ఇంకోండి ఫ్రెండ్స్, అన్నీ ఇలా కొంచెం ఫ్రై అవుతున్నాయి చూసారా. ఎప్పుడైతే ఇలా లైట్ బ్రౌనిష్ కలర్లోకి వస్తాయో ఫ్రెండ్స్, ఇలా లైట్ బ్రౌనిష్ కలర్లోకి వచ్చాక ఇంకోండి ఫ్రెండ్స్, హాఫ్ కప్పు శనగపప్పు 1 అవర్ నానబెట్టాను ఫ్రెండ్స్. ఈ శనగపప్పును తీసి ఈ ఫ్రై అయిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర వాటిలోకి ఇలా వేసుకొని మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోస్ ఎటువంటి మిస్టేక్స్ ఉన్నా మీరు చెప్తే దాన్ని బట్టి నేను కొంచెం చేంజింగ్స్ అనేవి చేసుకుంటాను ఫ్రెండ్స్. మీరు అనేది లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటుంటే ఇంకా నాకు ఎనర్జెటిక్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఎన్నెన్నో వీడియోస్ తీయాలనుకుంటాను ఫ్రెండ్స్. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉంచుదాం. ఇంకోండి ఫ్రెండ్స్, 5 మినిట్స్ అయింది. ఇప్పుడు మూత తీసుకొని ఎంతవరకు కుక్ అయింది అనేది చూద్దాం ఫ్రెండ్స్. ఎంతవరకు మగ్గిందో చూస్తే ఇంకా మిగిలిన ప్రాసెస్ అనేది కంటిన్యూ చేయడానికి అవుతుంది ఫ్రెండ్స్. ఇంకోండి ఫ్రెండ్స్, ఈ శనగపప్పు కూడా ఇలా కొంచెం ఫ్రై అయ్యేలా అయితే ఆయిల్లో బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు చిన్న సైజు ఒక 2 టమాటా పళ్ళు తీసుకున్నాను ఫ్రెండ్స్ నేను.
టమాటా పండు వేసుకోలేని వాళ్ళు కూడా ఫ్రెండ్స్, ఒక చిన్న సైజు లెమన్ తీసుకొని కూడా ఫుల్ లెమన్ అనేది అలాగా లెమన్కి తగ్గట్టు జ్యూస్ అనేది వస్తుంది కదా ఫ్రెండ్స్, నిమ్మరసం అదన్నా అలాగా నిమ్మకాయ పలంగా జ్యూస్ అనేది తీసుకొని ఇందులో మిక్స్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఒక 5 మినిట్స్లో కూర అనేది మొత్తం ఎండింగ్కి వచ్చేస్తుంది. ఇంక కూర ప్రాసెస్ మొత్తం అయిపోయింది అనే టైంలోని ఆ లెమన్ అనేది యాడ్ చేయాలి ఫ్రెండ్స్ ఇందులో. ఇప్పుడు ఇంకొక 2 మినిట్స్ ఇది కుక్ చేస్తే మనకి ఇష్టమైన శనగపప్పు కొబ్బరి కూర కర్రీ మన చేతిలోకి వచ్చేస్తుంది friends. Simple and tasty curry friends. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేస్తేనే కదా ఎలా ఉంటుంది అనేది తెలుస్తుంది మనకి. ఇప్పట్లో అన్నీ వెరైటీ వెరైటీ ఫుడ్ అనేది అలవాటు అయిపోయి అటువంటి పాతకాలం వంటలు అన్నీ మనకి ఎవరికి నచ్చట్లేదు ఫ్రెండ్స్. బిర్యానీలు అటువంటివి నచ్చుతున్నాయి ఫ్రెండ్స్. పిజ్జాలు, బర్గర్లు, చికెన్లు, ఫ్రైలు, బిర్యానీలు అటువంటివి నచ్చుతున్నాయి ఫ్రెండ్స్. అటువంటివి కాదు ఫ్రెండ్స్, ఫస్ట్ నుంచి పురాతన కాలంలో నుంచి ఉన్న ఐటమ్స్ కూడా ట్రై చేయాలి కదా ఫ్రెండ్స్. ట్రై చేస్తేనే కదా ఫ్రెండ్స్ మా మమ్మీ వాళ్ళు అప్పుడు అంటూ ఎటువంటి తిని హెల్తీగా ఉండేవారు అనేది తెలుస్తుంది. ఇప్పుడంటే మనకు అన్నీ అవైలబుల్గా ఉంటున్నాయి ఫ్రెండ్స్. అప్పుడు మన మమ్మీ వాళ్ళు ఏది దొరికితే అదే ఎంతో అమ్మకండంగా కళ్ళకద్దుకొని తినేవారు అంట ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు అది ఇష్టం లేదమ్మా, ఇది ఇష్టం లేదమ్మా అంటే 5 మినిట్స్లో రెడీ చేసి మన ముందుకు పెడతారు ఫ్రెండ్స్. మొన్న ఒక క్షణం బాధ పెట్టడం ఇష్టం అనేది వాళ్ళకి అనిపించదు. తల్లిదండ్రులను ఎవరు బాధ పెట్టకండి ఫ్రెండ్స్. వాళ్ళు మన కోసం ఎన్నో ఇబ్బందులు పడతారు ఫ్రెండ్స్. చాలా చాలా ఇబ్బందులు ఫేస్ చేసి అనేది వస్తారు ఫ్రెండ్స్. మనమే ఒక తల్లిదండ్రులుగా ఆ స్టేజ్కి అనేది ఎదిగాక వాటి తాలూకా పెయిన్ అనేది మనకి తెలుస్తుంది కదా ఫ్రెండ్స్. కానీ మన మమ్మీ వాళ్ళని మనం బాధ పెట్టిన క్షణాలన్నీ మళ్ళీ తిరిగి రావు కదా ఫ్రెండ్స్. అందుకే ఫుడ్ విషయంలో ఎవ్వరు తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టకూడదని నా ఒక రిక్వెస్ట్ ఫ్రెండ్స్. నేను నా పరంగా నా ఇష్ట ప్రకారంగా చెప్పాను ఫ్రెండ్స్. అది మీకు ఇబ్బందిగా అనిపిస్తుంది, ఇంక నేనేం చేయలేను. ఇంకోండి ఫ్రెండ్స్, 1.5 స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, Half tablespoon salt friends. ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్ ఒక 2 మినిట్స్. ఫ్రెండ్స్, ఇవన్నీ ఇలా మిక్స్ చేస్తాం కదా ఫ్రెండ్స్. ఇవన్నీ ఇలా మిక్స్ చేసాక ఇప్పుడు ఇందులో ఈ కర్రీకి తగ్గట్టు వాటర్ అనేది మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది ఒక 2 మినిట్స్ అనేది బాగా కుక్ అయితే అప్పుడు ఆ తురిమిన కొబ్బరి కూర అనేది మిక్స్ చేసుకోవచ్చు friends. 5 minutes waiting. 5 minutes తర్వాత చూద్దాం ఫ్రెండ్స్ కర్రీ అనేది ఎంతవరకు వచ్చిందో. ఆల్మోస్ట్ అయిపోయినట్లు ఉంది, చూద్దాం. కొబ్బరి కూర మిక్సీకి నేను ఒగ్గి రానంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇలా మిక్స్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా కొబ్బరి కూర అంతా మిక్స్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్ కర్రీలోకి. బాగా చూస్తుంటేనే మంచి ఇంట్రెస్టింగ్గా ఉంది ఫ్రెండ్స్. ఎంత బేగా తినేద్దామా, ఎంత బేగా తినేద్దామా, ఎంత బేగా కుకింగ్ అయ్యి మన చేతిలోకి వచ్చేస్తుందా, చక్కగా స్పైసీ స్పైసీ టేస్టీ టేస్టీ కర్రీ తినేద్దామా ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను కొంచెం కాజు ధనియాలు పేస్ట్ వేసాను ఫ్రెండ్స్. ఆ వీడియో అనేది చిన్నది స్క్రిప్ట్ చేసినట్టున్నాను, ఎక్కడో చిన్నది మిస్ అయిపోయింది ఫ్రెండ్స్, ఏమనుకోకండి. 5 జీడిపప్పులు, 1 spoon friends, 1 spoon ధనియాలు, ఒక 5 జీడిపప్పులు తీసుకొని బాగా పేస్ట్లో చేసుకోవాలి ఫ్రెండ్స్. లేదా కొబ్బరి కూరలో వేసి పేస్ట్ చేసుకున్న పర్లేదు ఫ్రెండ్స్, మిక్సీలో అలా చేసుకొని ఇందులో వేసుకుంటే క్రీమీ క్రీమీ స్ట్రక్చర్ అనేది వస్తుంది friends. Super tasty curry friends. చూడండి మీకు ఎలా ఉందనేది తెలుస్తుంది కదా ఫ్రెండ్స్. చూడండి, ఇదిగోండి ఇదిగోండి ఫ్రెండ్స్, మీరు టేస్ట్ చేయండి. ఎలా ఉందో నాకు కమెంట్ బాక్స్లో రిప్లై పెట్టండి ఫ్రెండ్స్. దయచేసి వీడియో లైక్ చేయండి friends. Please request me friends. మీరు వీడియోస్ చూడడం అయితే చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్, లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు ఫ్రెండ్స్. చేసేలాగా అయితే నాకు ఇంకా మోటివేషన్గా ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఇంకా మరిన్ని వీడియోస్ తీయాలని ఇంట్రెస్టింగ్ అనేది క్రియేట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇంకోండి ఫ్రెండ్స్, ఇలా కొంతమంది ఇలా దించేసుకుంటే కొంచెం కలుపుకోవడానికి ఉంటుంది ఫ్రెండ్స్. పప్పుచారుతో చారు, చారుతో రసంతో అలా సైడ్ డిష్ కింద కూడా మనం ఏర్పాటు చేసుకోవచ్చు ఫ్రెండ్స్, మనకి ఎలా వీలైతే అలాగా. నాకైతే ఇంకా దగ్గరికి చాలా థిక్ కర్రీలాగా అయితేనే ఇష్టం ఫ్రెండ్స్. ఎందుకంటే కాజు గసగసాలు పేస్ట్ అనేది వేసాం కదా ఫ్రెండ్స్, అందుకని నాకు అలా దగ్గరికి అయితేనే ఇష్టం ఫ్రెండ్స్. నేను ఈ కర్రీ ఒక 6 ఇయర్స్ బ్యాక్ తిని ఉంటాను ఫ్రెండ్స్ మమ్మీ చేతితో. ఈ మధ్యన ఎప్పుడు నేను అడగలే, మమ్మీ కూడా అంత టైం కేటాయించి వెజ్ కర్రీస్ అయితే అడిగాను కానీ ఫ్రెండ్స్, ఈ కూర అనేది నాకు అంత ఐడియా అనేది లేదు ఫ్రెండ్స్. కానీ నా మ్యారేజ్ ముందు వీక్లీ వన్స్ అన్న ఈ కర్రీ వండేవారు ఫ్రెండ్ మమ్మీ. నాకు ఎంతో ఇష్టం ఫ్రెండ్స్. టేస్ట్ అయితే సూపర్ ఫ్రెండ్స్. ఒకసారి మీరు ట్రై చేస్తే తెలుస్తుంది ఫ్రెండ్స్. నా మాట విని చక్కగా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా మీ ఆప్షనల్ ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేస్తే తెలుస్తుంది. ఇంకా మీకు నచ్చితే కంటిన్యూ చేయండి, లేకపోతే అక్కడితో స్టాప్ చేసినా ఇంకెప్పుడు కుకింగ్ చేయకుండా ఉన్నా మీ ఇష్టం ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయింది. టేస్ట్ చేసి చెప్తాను ఫ్రెండ్స్ ఎలా ఉందో. స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. కొత్తిమీర ఉంటే పైన కొంచెం అలా గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్ డెకరేషన్గా.
ఇంకోండి ఫ్రెండ్స్, నాకు నచ్చిన స్టైల్లో కర్రీ అనేది బాగా దగ్గర కుక్ అయిపోయింది ఫ్రెండ్స్. ఆయిల్ అనేది బాగా పైకి రిలీజ్ అయ్యాక ఇంకోండి ఫ్రెండ్స్, సైడ్స్ ఆయిల్ అనేది బాగా రిలీజ్ అయిపోతే, రిలీజ్ అనేది అయితే కర్రీ అనేది కుక్ అయిపోయినట్లు ఫ్రెండ్స్. ఇదిగోండి ఎలా ఉందో నేను కొంచెం టేస్ట్ చేసి చెప్తాను ఫ్రెండ్స్. చిన్న దుప్పాన్ని చాలదు ఫ్రెండ్స్, నేను యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్ సాల్ట్. స్టవ్ బంద్ చేసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి కూర చిన్నది తీసాను, ఎలా ఉందో టేస్ట్ చేద్దామని. ఇదిగోండి తినండి ఫ్రెండ్స్, మీకు కూడా. ఇదిగోండి హాట్ హాట్గా spicy spicy simple and tasty శనగపప్పు కొబ్బరి కూర కర్రీ ఫ్రెండ్స్, సూపర్ ఎమ్మి. ఎలా ఉందో ఒకసారి ట్రై చేస్తే మీకు తెలుస్తుంది ఫ్రెండ్స్. ట్రై చేయండి ఫ్రెండ్స్. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్. నేను మీ Chandini hybrid pilla. Bye bye, see you, take care.